Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కేసీఆర్ గారు కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఆ కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతటికీ ఏం కామెంట్ చేశారు ఏమనేది కూడా తెలుసుకునే ముందు మీరు కనుక కేసీఆర్ గారి అభిమానులు అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఆంధ్ర తెలంగాణ రాజకీయాలు అలాగే మీ అభిమాన ప్రముఖుల సెలబ్రిటీలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక కేసీఆర్ గారు బనకచర్ల ప్రాజెక్టు పైన కామెంట్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో ఈ బనకచర్ల ప్రాజెక్టు నిలువరించాల్సిందేనని కూడా, ఇందుకోసం క్షేత్రస్థాయిలో పోరాటం చేయాలంటూ కూడా మాజీ సీఎం కేసీఆర్ గారు బీఆర్ఎస్ శ్రేణులకు కూడా పిలుపునిచ్చారని కూడా చెప్పుకోవచ్చు. కేసీఆర్ ఇప్పుడు ఈరోజు జగదీష్ రెడ్డి అలాగే హరీష్ రావు, కేటీఆర్తో కూడా సమావేశమయ్యారు. వారికి పలు సూచనలు సలహాలు కూడా చేశారు. మోదీ చంద్రబాబు ప్రయోజనాల కోసమే సీఎం రేవంత్ రెడ్డి తహతహలాడుతున్నారంటూ కూడా రేవంత్ రెడ్డిని విమర్శించారు. వెంటనే బనకచర్ల ఇక్కడ పంపులను ఆన్ చేయాలని కూడా చెప్పుకొచ్చారు. యూరియా కొరత తీర్చాలని కూడా కేసీఆర్ ఇక్కడ డిమాండ్ చేయడం జరిగింది. మరి చూద్దాం, బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి బీఆర్ఎస్ శ్రేణులకు కేసీఆర్ పిలుపునిచ్చారు. మరి శ్రేణులు ఏ విధంగా స్పందిస్తారు? అలాగే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించి యూరియా కొరతను తీర్చాలని, అలాగే ఈ బనకచర్లలో పంపులు ఆన్ చేయాలని దానికి సంబంధించి కూడా మరి ఏ విధంగా ఎటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.